సంతపేటలోని సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. సివిల్ సప్లైస్ లో జరుగుతున్న అవినీతి అక్రమాలపై ఈ సమావేశంలో సిపిఐ రాష్ట్ర కమిటీ సభ్యుడు దామా అంకయ్య, రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు షాన్వాస్, సిపిఐ నగర సహాయ కార్యదర్శి సయ్యద్ సిరాజ్, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి మధు, సిపిఐ జిల్లా కమిటీ సభ్యులు షాన్వాస్, మున్వర్, మహిళా సంఘం నాయకురాలు శిరీష, లీలామోహన్, అలీ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లై సంస్థ అంటే పౌర సరఫరాల సంస్థ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి సౌకర్యాలు కల్పించేది, ఆర్థిక అంటే తిండి గింజలు లాంటి చక్కెర లాంటి సంస్థ ఉంది. అయితే ఈ మధ్య పది పన్నెండు సంవత్సరాల కాలం నుంచి ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి ఆర్థిక వనరులు సమకూర్చే సంస్థగా మారుతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. అందులో ప్రధానంగా నెల్లూరు జిల్లానే తీసుకుంటే మనకి ఈరోజు ప్రధానంగా సివిల్ సప్లైలో అమ్మే బియ్యం అన్నీ కూడా అధికార పార్టీ అండతోటి అమ్ముతున్నారనేది మనకు అర్థమైంది. గతంలోనూ అనేక మందిని పట్టుకున్నప్పటికీ నేటి వరకు ఒక్కరి మీద కూడా చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఒక అధికారి పద ఇరవై ఐదు కోట్లు సివిల్ సప్లైస్ అవినీతి జరిగిందని చెప్పి ఆయన సస్పెండ్ చేయడం లేకుంటే చేయకుండా కింద ఉన్న అధికారుల్ని సస్పెండ్ చేసి ఆ కేసును మాఫీ చేశారు. దానికంటే ముందు ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ పక్కన తిక్కన సమావేశ మందిరం సివిల్ సప్లైస్ ఆఫీస్ ఉండగా రికార్డులే తగలబెట్టారు. ఇలాంటి చరిత్ర కలిగినటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ కూడా అదే వైఖరిని అవలంబిస్తుంది. మేము అధికారంలోకి వస్తే మాది డబుల్ ఇంజిన్ సర్కారు, నిజాయితీగా పనిచేస్తామని చెప్పిన పెద్ద మనుషులు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దానికంటే ఎక్కువగా అవినీతి చేస్తున్నారు. ఒకవైపున ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అవినీతి జరగని చెప్పని సీదా షిప్ అని చెప్పినప్పటికీ షిప్పులేక ఎక్కలేని పరిస్థితి ముఖ్యమంత్రి కలిగిందంటే ఈ రైసు అంటే ఈ రైసు స్మగ్లర్ ఎంత బలమైన వాళ్ళు అర్థమవుతుంది. ఇప్పటికైనా తెలుగుదేశం వాళ్ళు అలాగే కూటమి ప్రభుత్వం ఇలాంటి అవినీతిని అరికట్టాలని, అరికట్టకపోతే ప్రజా చైతన్యవంతపరిచి వాళ్ళని కంట్రోల్ చేసిన పరిస్థితి కలుగుద్దని చెప్పని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యనే ఒక పది పైన లారీలు పట్టుకున్నప్పటికి కూడాను ఒక్క లారీ రెండు లారీలు పట్టుకున్నారు తప్ప ఏ ఒక్కరిని కేసులు బుక్ చేయలేదు. అలాగే ప్రధానంగా ఇంత పదహారు లారీలు బియ్యం అమ్ముతూ ఉంటే ఒక డీలర్ మీద కానీ లేదా ఒక అధికారి మీద చర్య లేకుండా కింద ఉండే గుమస్తాలను సస్పెండ్ చేసి నిజాయితీ పరులు అన్నట్టుగా చెప్పడం అధికార పార్టీ యొక్క ద్వంద్వ వైఖరికి నిదర్శనం. ఇప్పటికైనా అధికార పార్టీ తన తప్పుడు వైఖరిని విడనాడి ప్రజలకు చెందవలసినటువంటి సివిల్ సప్లైస్ వస్తువులను ప్రజలకు చెందేటట్టు చూడాలని, చూడకపోతే ఆ కలెక్టర్ ఆఫీస్ ముందు ప్రత్యక్ష కార్యాచరణ దిగుతామని చెప్పి తెలియజేస్తూ.
నా పేరు యామాల మధు, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి. కొద్ది రోజులుగా జిల్లా వ్యాప్తంగా కూడా ఆత్మకూరు, నెల్లూరు రూరల్ పరిసరాల్లో కూడా ఎక్కువగా ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణాకి సంబంధించి బియ్యాన్ని పట్టుకుంటా ఉన్నారు. కానీ పట్టుకొని కేసులు పెడుతున్నప్పటికి కూడా దానికి కారణమైనటువంటి డీలర్ల మీద కానీ లేదా మధ్యలో దళారుల మీద కానీ అధికారుల మీద కానీ ఎటువంటి చర్యలు లేవు. కేవలం పేపర్లలో మాత్రం మేము ఐదు లారీలు పట్టుకున్నామని చెప్తున్నారు. కాడు మాత్రం లెక్కల్లో రెండు లారీలు చూపించి మిగతా మూడు లారీలు వదిలేశారు. సాక్షాత్తు అధికార పక్షానికి చెందిన నాయకులే జిల్లాలో రేషన్ బియ్యం మాఫియా చెలరేగిపోతా ఉంది, దాన్ని కట్టడి చేయకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి పత్రికలకు ఎక్కి మరీ చెప్తా ఉన్నా కానీ అధికారులు మాత్రం లెక్క చేయకుండా వారికి అనుకూలమైన వాళ్ళకి సహాయం చేస్తూ ఈ రేషన్ బియ్యం మాఫియాని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేద పేద వర్గాలకు చెందిన ప్రజలకు ఎక్కడా న్యాయం జరగడం లేదు. ఈ సివిల్ సప్లైకి సంబంధించి అన్నీ కూడా పేద కుటుంబాలకు చెందాల్సిన వస్తువులు వాళ్ళకి చెందకుండా దళారుల మధ్యలో వాటిని అక్రమంగా తరలిస్తూ సొమ్ము చేసుకుంటా ఉన్నారు. వీరికి కొమ్ము కాస్తున్న అధికారులను కూడా వెంటనే సస్పెండ్ చేయకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో సివిల్ సప్లై ఆఫీస్ ముట్టడికి కూడా పిలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.